అమర్ సింగ్ శివలీల, హైదరాబాద్.
Yes sir.
Hyderabad నుంచి వచ్చారు. ఆవిడ వయసు 34, మీ వయసు 43.
34. Yes sir.
మరి ఇర్రెగ్యులర్ సైకిల్స్, కనీసం 2-3 నెలలకు కూడా నెలలు రావటం లేదు.
అవును సార్. అవును సార్.
ఏమంటాయా అంటే ప్రెగ్నెన్సీ రావట్లేదు. ఎందుకు కారణం అంటే పీసీఓడి ఉంది, బబుల్స్ ఉన్నాయి, ఆపరేషన్ చేయాలి, ఐవీఎఫ్ చేయాలి, మీ వయసు కూడా పెద్దదైపోయింది, అండాల క్వాలిటీ లేదు, డామ్ డూమ్ డుస్క్ అన్నారు. తీరా చూస్తే మన దగ్గరికి వచ్చారు. ఎన్ని నెలల్లో వచ్చేసిందండి ప్రెగ్నెన్సీ?
8 మంత్స్ వాడాం సార్ మెడిసిన్స్.
8 మంత్స్లో ప్రెగ్నెన్సీ వచ్చేసింది.
9
ఐవీఎఫ్ ఉందా?
లేదు సార్.
ఆపరేషన్ ఏమన్నా చేశామా?
లేదు సార్.
ఏమీ లేదు, జస్ట్ మందులతో వచ్చింది.
మందులు.
మరి ఎలా వచ్చిందో మీరే చెప్పాలి.
మేము లాస్ట్ ఒక 8 మంత్స్ బ్యాక్ వచ్చాం సార్. ఫస్ట్ స్టార్టింగ్ వచ్చిన తర్వాత ఫస్ట్ మాకు బ్లడ్ టెస్ట్ అది చేయించారు. చేయించి దాని తర్వాత వైరస్ కిట్ అనేది ఒకటి స్టార్టింగ్లో ఇచ్చారు.
అవును.
అదొక 1 మంత్ కోర్సు, మళ్ళీ నెక్స్ట్ కోర్స్ కూడా చేయించారు. అలాగే 4 మంత్స్ వరకు కోర్స్ తర్వాత రేపు వచ్చి మిమ్మల్ని కన్సల్ట్ అయ్యాం. తర్వాత మళ్ళీ ట్యూబుల్ టెస్ట్ అది చేయించారు. దాని తర్వాత మెడిసిన్ రెగ్యులర్గా వాడుతూనే ఉన్నాం. వాడుతూ వాడుతూ న్యాచురల్గా వచ్చేసింది.
న్యాచురల్గా అదే వచ్చేసింది. మీరు మాకు ఇన్ఫామ్ చేశారు. మా వాళ్ళకి ఫోన్లో చెప్తే మా వాళ్ళు మీకు ఒక బ్లడ్ టెస్ట్ స్కానింగ్ చెప్పారు. ఆ బ్లడ్ టెస్ట్ స్కానింగ్ చేయించారు.
చేయించారు.
అక్కడ చేయిస్తే మీకు స్కానింగ్లో ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అని వచ్చేసింది. ఇదిగో ప్రెగ్నెన్సీ కన్ఫామ్ స్కానింగ్. అంతవరకు చాలు. మీకు దగ్గరలోనే అక్కడే స్కాన్ తీయించేసుకోమన్నాం, అక్కడే తీయించుకున్నారు లోకల్గానే.
అక్కడ చేయించారు.
ఎందుకంటే భార్య రానవసరం లేదు, భార్య అక్కడ స్కాన్ తీయించేయండి, ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అని ఉంది కాబట్టి. ఇక భర్తకి వస్తే చాలు, భర్తకి మందులు ఇస్తాము, ఆ మందులు తీసుకెళ్ళి భార్యకి వాడించాలి. ఎందుకంటే ప్రెగ్నెన్సీ రాకపోవడానికి ఇన్నాళ్ళు అడ్డుపడిన క్రిములు, హార్మోన్లు ఏవైతే మనం మందులు ఇచ్చి సరిచేసామో అదే మందులు ఇప్పుడు మళ్ళీ ఇవ్వకపోతే ఏమైందంటే అదే హార్మోన్ మళ్ళీ వదిలేస్తే అబార్షన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. భూమిలో మొక్క రావడానికి ఎరువు వేయాలి. అలాంటి ఎరువు అయిపోయింది అనుకోండి, మళ్ళీ మొక్క ఎండిపోద్ది, చచ్చిపోద్ది.
అవును.
కాబట్టి ఎరువు మనం ఇచ్చుకుంటూనే ఉండాలి, బిడ్డని పోషించుకుంటూనే ఉండాలి. అక్కడున్న డాక్టర్లకి తెలియలేదు, ఈ హార్మోన్ని సరిచేయలేదు, ఏదో 2-3 హార్మోన్లు చేసి వదిలేశారు. వాళ్ళు ఎంతకాడికి మరి మిగతా హార్మోన్లన్నీ చెక్ చేసి దాన్ని సరిచేయటం మీద దృష్టి పెట్టుకోకుండా మీ వయసు 43 ఏళ్ళు అయిపోయింది, మీకు ఐవీఎఫ్ అవసరం, ఐవీఎఫ్ అవసరం, మీ పిల్లలు పుట్టరు, మీ ఏజ్ అయిపోతుంది, దీని మీదే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు.
అవును.
ఏజ్ 43 ఇయర్స్ ఉన్న భయం,
ఒక భయం వచ్చేసింది సార్. ఒక భయం అవుతుందో కాదో అనే భయం వచ్చేసింది.
ప్రెగ్నెన్సీ అసలు వస్తుందా రాదా, మీకు రాదు, ఇక అయిపోయింది వయసు, అర్జెంటుగా ఐవీఎఫ్కి వెళ్ళకపోతే ఒక 2-3 అండాలు ఉన్నాయి, ఆ 2-3 అండాలు కూడా అయిపోతాయి, ఇక మీ వయసు దుంపనాశనం, మీకు ప్రెగ్నెన్సీ పుట్టే అవకాశం లేదు, ఇలా చెప్తున్నారు.
అవును.
కానీ అది అవసరం లేదు. అండాలు రావటానికి, అండాలు పెరగటానికి మరి కారణము లోపల హార్మోన్. ఆ హార్మోన్ ఇస్తే అండం పెరిగిద్ది, హార్మోన్ ఇస్తే అండం పక్వానికి వస్తుంది, అప్పుడు బిడ్డ కింద మారిద్ది. హార్మోనే లేకపోతే రాదు. 2-3 హార్మోన్లు చేసి వదిలేస్తే ఎలా కుదురుద్ది? మొత్తం 12 రకాల హార్మోన్లు ఉన్నాయి, 12 చెక్ చేయాలి, 12 సరి చేయాలి, అప్పుడు ప్రెగ్నెన్సీ వస్తుంది.
హైదరాబాద్లో కూడా సార్ యాక్చువల్లీ ఏమంటే ల్యాప్రోస్కోపీ చేసి అదే సర్జరీ చేయాలన్నారు.
పీసీఓడికి
దానికి అది మా వైఫ్ మొత్తం స్వెట్ హాస్పిటల్లో డల్ అయిపోయింది.
డల్ అయిపోయింది,
ఆమె భయం భయం అయిపోయింది. దాంతో యూట్యూబ్లో ఇది చూస్తుంటే వీడియో చూసాము.
మన వీడియో చూశారు.
చూస్తే ఒకసారి వెళ్ళొద్దాం అంటే ఇట్లా అమ్మవారి దర్శనం చేసుకుని ఒకసారి వెళ్ళొద్దాం, అట్లనే ఒకసారి గుడికి వెళ్ళినట్టు ఉంటుంది, డాక్టర్ దగ్గర కలిసి చూద్దాం అంటే సరే అని అట్లా వచ్చాను.
పైన దుర్గమ్మ గారు, ఇక్కడ వైఎస్ బాబు గారు, ఇద్దరు దైవ బలం, మరి వైద్య బలం రెండు కలుస్తాయని చెప్పి వచ్చారు విజయవాడ.
ఇక అక్కడ దర్శనం చేసుకుని డైరెక్ట్గా మీ దగ్గరికి వచ్చేసాం స్టార్టింగ్ అప్పుడు.
అవును,
ఇక అక్కడ నుంచి కంటిన్యూ మెడిసిన్ వాడుకుంటూ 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 రిజల్ట్ వచ్చేసింది.
వాడుతూనే ఉన్నారు. మనం చెప్పాం, ముందే మీకు చెప్పాము, ఏం భయపడక్కర్లేదు, మీరు ధైర్యంగా ఉండండి. ముందు క్రిములు ఉంటాయి, కొన్ని క్రిములు తొలగిస్తాము.
అవును
అది నాగదేవత దోషం, సర్పదేవత దోషం అని మీరు ఎలాగైతే పూజల్లో చేస్తారో అలాగే ఇక్కడ కూడా పురుగులు వచ్చి వీర్యకణాన్ని నాశనం చేస్తాయి, అండాలని డ్యామేజ్ చేస్తాయి, వాటిని తొలగిద్దాం. ఫస్ట్ 2 నెలలు అది పని అని భార్యాభర్తలకి టెస్టులు చేసి దానికి మందులు పెట్టాం.
అవును
తర్వాత 2 నెలలు హార్మోన్లకి ఇచ్చాం. అవి ఇచ్చినా కూడా మీకు పని అవ్వలేదని తర్వాత ట్యూబులు క్లీనింగ్ చేద్దాం అనుకున్నాం.
అవును చేశారు సార్.
ఎందుకంటే ట్యూబులు క్లీన్గా లేకపోతే లోపలికి వీర్యకణం వెళ్ళదు, ప్రెగ్నెన్సీ రాదు. ట్యూబులు క్లీన్ పెట్టాం. ఒక సెలైన్ ద్వారా ట్యూబులు క్లీన్ చేసాం 2000 రూపాయలతో. 2 ట్యూబులు క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ మందులు ఇచ్చి న్యాచురల్గా ట్రై చేయమన్నాం. ఆ తర్వాత మీకు ప్రెగ్నెన్సీ అందుకుంది.
రిజల్ట్ వచ్చింది.
అది కేవలం మందులతోనే, ఇంగ్లీష్ మందులతోనే. దాని మీద రేట్లు ఉంటాయి, మనం తయారు చేసినవి కాదు, దేశంలో ఉన్నవే.
అవును
కాకపోతే ఎవరికి ఎప్పుడు ఎక్కడ ఎంత డోసుల్లో వాడించాలనేదే తెలియట్లే వాళ్ళకి.
అవును
అక్కడే తేడా. Doctor YS Babu magic formula అంటే క్రిములు, హార్మోన్లు సరిచేసి, ట్యూబుల్లో ఏమన్నా మడ్డి మశానం క్రిముల కలేబరాలుంటే క్లీన్ చేసి ప్రెగ్నెన్సీ న్యాచురల్గా తెప్పించడం, అది చేసాం.
అవును
సో వయసు 43 సంవత్సరాలైనా కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు. పీసీఓడీలు ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు. ఆపరేషన్ అక్కర్లేదు, ఐవీఎఫ్ అక్కర్లేదు, న్యాచురల్గా.
అయ్యో
ట్యూబులు మూసుకుపోయి ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు, ట్యూబులు క్లీన్ చేసుకుని. ఆపరేషన్ అక్కర్లేదు, ఐవీఎఫ్ అక్కర్లేదు. ఇవన్నీ మనం చెప్తున్నాం. ఎంతోమందికి ప్రెగ్నెన్సీ ఇచ్చాం. అలాగే మీకు కూడా ఈరోజు రుజువైంది. మీరు మనల్ని నమ్మారు, మనం చెప్పినట్టు 52 టెస్టులు చేయించుకున్నారు.
అవును సార్.
వాటికి మందులు 8 నెలల పాటు వాడారు పాపం.
అవును సార్.
4 నెలలు చూడండి అన్నాం, 4 నెలలు రాకపోయినా ట్యూబులు క్లీనింగ్ ఇవన్నీ చేసి మళ్ళీ మందులు ఇచ్చి మళ్ళీ న్యాచురల్గా ట్రై చేస్తూ ఇంకొక 4 నెలలు అదనంగా అయినా కూడా ఓర్పు పట్టి వాడారు.
అవును
చివరికి ఫలితం వచ్చింది న్యాచురల్గా. మరి ప్రెగ్నెన్సీ తెచ్చుకోవడమే కాకుండా మిగతా వాళ్ళకు కూడా ధైర్యం కలగాలనే ఉద్దేశంతో ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు.
thank you sir.
రైట్.